హాయ్ అండి, welcome back to MokshaVihaan Vlogs. నేను మీ ప్రత్యూష. ఇవాళ మీకు నేను చూపించబోయే రెసిపీ పెసర పునుగులు. ముడి పెసర్లతోనే పెసర పునుగులు పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, ఫ్లఫీగా, ఎంతో హెల్దీగా ఎలా చేసుకోవాలో ఇవాళ మీకు నేను చూపించబోతున్నాను. ఈ పెసర పునుగులు ఈవినింగ్ స్నాక్స్గా అయినా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా చేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటాయి. మరి ఇంత టేస్టీగా ఉండే ఈ పెసర పునుగులు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇక మనం చూసేద్దాం. ముందుగా ఈ పెసర పునుగులు చేసుకోవడానికి ఇక్కడ నేను ఈ గ్లాస్తో ఒక గ్లాస్ ముడి పెసర్లను తీసుకుంటున్నాను. వాటిని శుభ్రంగా వాష్ చేసుకొని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా చేసుకోవాలి అనుకుంటే నైట్ నానబెట్టుకోండి. ఈవినింగ్ స్నాక్స్గా చేసుకోవాలి అనుకుంటే మార్నింగ్ లేవగానే నానబెట్టుకోండి. మామూలు పెసరపప్పు అయితే త్రీ టు ఫోర్ అవర్స్ నానితే సరిపోతుంది. కానీ ఇక్కడ తీసుకునేది ముడి పెసలు కాబట్టి కనీసం ఒక సిక్స్ టు సెవెన్ అవర్స్ అయినా కానీ నానాలి. నేనైతే నైట్ నానబెట్టుకుంటున్నాను. నైట్ మొత్తం నానబెట్టుకున్న తర్వాత పెసలు చూడండి ఎంత బాగా నానిపోయాయో. ఇప్పుడు వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. వీటితో పాటు ఒక చిన్న అల్లం ముక్క, కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మిక్సీలో కంటే కూడా గ్రైండర్లో వేసుకుంటే పునుగులు చాలా అంటే చాలా బాగా వస్తాయి. ఒకవేళ మీ దగ్గర గ్రైండర్ అవైలబుల్లో లేకపోతే మిక్సీ జార్లోనే మధ్య మధ్యలో ఆపుకుంటూ ఆపుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇది గ్రైండ్ చేసుకునేటప్పుడు ఒక్క చుక్క కూడా వాటర్ యాడ్ చేసుకోకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. పిండిని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ పెసర పునుగులు చేసుకోవడానికి ఎంత ఆయిల్ అయితే సరిపోతుందో అంత ఆయిల్ని స్టవ్ మీద పెట్టుకొని ఆయిల్ని బాగా వేడెక్కనివ్వండి. ఆయిల్ వేడెక్కేలోపు పునుగులకి పిండిని ప్రిపేర్ చేసుకోండి. ముందుగా మనం ఇంతకుముందు గ్రైండ్ చేసి పెట్టుకున్న పిండిలో చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, కొంచెం కొత్తిమీర తరుగు, చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న రెండు పచ్చిమిర్చి, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని వీటి మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకునేటప్పుడు ఇందులో వాటర్ యాడ్ చేసుకోవాల్సిన అవసరమే లేదు. పిండిని మామూలు పునుగుల పిండిలా కాకుండా బాగా బీట్ చేసుకుంటూ కలుపుకోండి. కనీసం రెండు నిమిషాలైనా సరే ఇలా బీట్ చేసుకుంటూ ఉండండి. అప్పుడే పునుగులు లోపల చాలా ఫ్లఫీగా, సాఫ్ట్గా, పైన క్రిస్పీగా వస్తాయి. చూడండి, బాగా బీట్ చేసుకోవడం వల్ల పిండి ఎంత సాఫ్ట్గా వచ్చేసిందో. పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా వచ్చేటట్లు చూసుకోండి. నెక్స్ట్ పునుగులు వేసుకోవడానికి ఆయిల్ బాగా కాగిందో లేదో ఒకసారి చూసుకోండి. ఆయిల్ కాగిపోయింది కదా, ఇంకా పునుగులు వేసుకోండి. ఈ విధంగానే కళాయిలో ఎన్ని పునుగులు అయితే సరిపోతాయో దానికి సరిపడా పునుగుల్ని వేసుకోండి. పునుగుల్ని వేసిన వెంటనే కదిలించకండి. ఒక నిమిషం తర్వాత గరిటెతో బ్యాక్కి ఫ్రంట్కి టర్న్ చేసుకుంటూ కదిలించుకోండి. పునుగులు ఎయిటీ పర్సెంట్ అయ్యేంత వరకు కుక్ అయ్యేటట్లు చూసుకోండి. ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత వీటిని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఈ విధంగానే మిగతా పునుగులను కూడా వేసుకొని ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అవనివ్వండి. కుక్ అయిన తర్వాత ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న ఈ పునుగులన్నింటినీ మళ్ళీ ఆయిల్ని ఒక నిమిషం బాగా కాగనిచ్చి అందులో వేయండి. అప్పుడే పునుగులు పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, ఫ్లఫీగా వస్తాయి. ఇలా పునుగులన్నింటినీ వేసుకుంటూ మిగతా ట్వంటీ పర్సెంట్ కూడా కుక్ అవ్వనివ్వండి. సెకండ్ టైం పునుగుల్ని ఫ్రై చేసుకునేటప్పుడు మామూలుగా కదిలించకుండా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా గరిటతో కదిలించుకోండి. అప్పుడే మిగతా ట్వంటీ పర్సెంట్ కూడా బాగా కుక్ అవుతాయి. చూడండి, పునుగులు ఎంత బాగా ఫ్రై అయిపోయాయో. వీటిని ఇంకా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని సర్వ్ చేసుకోండి. అంతే, వేడి వేడి పెసర పునుగులు రెడీ. ఇది టమాటో పచ్చిమిరపకాయ పచ్చడితో అయినా కానీ, మిరపకాయ తీపి పచ్చడితో అయినా కానీ, అల్లం పచ్చడితో అయినా కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. పైగా ఇది ముడి పిసలతో చేసాం కాబట్టి ఇంకా హెల్తీ కూడా. మీరందరూ కూడా తప్పకుండా ఈ పునుగుల్ని ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. నేను చేస్తున్న ఈ వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇప్పటి వరకు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న సబ్స్క్రైబర్స్కి, చూస్తున్న వ్యూవర్స్కి చాలా అంటే చాలా thanks అండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలానే ఇస్తూ ఉండండి. Thank you for watching my videos.